praja pilupu news కి స్వాగతం.
కోమటిబండ గ్రామ సర్పంచ్గా తూము శేఖర్ను గెలిపించండి అని సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కోమటిబండ గ్రామ సర్పంచ్ అభ్యర్థి తూము శేఖర్ పటేల్ మాట్లాడుతూ, గ్రామ అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా మమ్మల్ని ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోమటిబండ గ్రామ ప్రజలను కోరుకున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ అశ్విని, సాకలి సంగమేశ్వర్, పల్లపు మల్లయ్య, పల్లపు సత్తయ్య, హేమ బాలమణి, షేక్ బాలయ్య, సుంచు రాజయ్య, అక్కారం శోభ తదితరులు పాల్గొన్నారు.
ఉంటున్నాను. నేను గతంలో కూడా ఇప్పుడు రన్నింగ్ తాజా మాజీ సర్పంచ్ని. నేను మన గ్రామంలో ఏం పని ఏమేం పనులు చేసిన అనేది మీ అందరి కళ్ళ ముందుగా కనిపిస్తున్నాయి. నేను మళ్ళీ కూడా మీ అందరితోటి నేను ఎప్పటికీ అందుబాటులో ఉంటా. ఒక వన్ జీరో ఎయిట్ ఏ విధంగా అయితే వస్తుందో ఆ మాదిరిగా మీకు ఏదైనా చిన్న చిన్న పనులు జరిగినా నేను మీ ముందు ఉంటా. నేను రోజు ప్రతిరోజు ఊర్లో ఉండే వ్యక్తిని. అందుకోసం మీరు అందరూ నన్ను మీ యొక్క ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే మనం మన గ్రామంలో చేసింది కూడా మన గ్రామానికి నేను గత ఐదు సంవత్సరాల కాలంలో ఫంక్షన్ హాల్ చేయించినాము, ఆరు గ్రామాలకు సంబంధించిన రైతు వేదిక చేయించినాము. ఇట్లాంటి ఇంకెన్నో కొన్ని ప్రైవేటు సంబంధించినవి కూడా ఆధ్యాత్మిక సంబంధించిన పనులు కూడా నేను చేయించిన. కాబట్టి ఇప్పుడు ఎంత డబ్బు ఉన్నా ఏది ఉన్నా ఆధ్యాత్మికత మించింది ఇంకొకటి లేదు. అట్లాంటివి కూడా అవి మనం చెప్పకూడదు, కానీ అపోజిషన్ వర్గం అనవసరంగా తప్పుడు మార్గం చేస్తుంది కాబట్టి చెప్తున్నా. కాబట్టి అట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఇంకా కూడా మన గ్రామాన్ని మంచి ముందుకు తీసుకుపోవాలంటే ఇరవై నాలుగు గంటలు మీ ఇంటి ముంగట ఉంటా. ఒక వన్ జీరో ఎయిట్ మాదిరిగా నేను వస్తే మీ ముంగట ఉంటా. కాబట్టి ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు అందుబాటులో ఉంటున్నా ఉంటలేనా మీ అందరికీ తెలుసు. కాబట్టి మీరు మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి నాకు భారీ మెజార్టీతో నన్ను గెలిపించగలరని మరొక్కసారి నా కోమటిబండ గ్రామంలో అన్నదమ్ముల అక్కయ్యలను సమయానంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.